Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు యేసు నామములో దీవించబడుదురు గాక. ఆమెన్. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమెన్. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. My dear friends, దేవుని మాటలు మన జీవితాన్ని మారుస్తాయని నేను నమ్ముతూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూడగలిగితే దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకోగలరని యేసు నామములో మీకు చెప్తున్నాను. అవును my dear friends, ఈరోజు మన అంశం ఏంటంటే ఎంతకాలం ఇంకెంతకాలం, ఎంతకాలం ఇంకెంతకాలం. ఏంటి ఈరోజు ఎంతకాలం ఇంకెంతకాలం అని అనుకుంటున్నారా? అవును my dear friends, మనం అనేకమైనటువంటి నిరాశ నిస్పృహలతో, అనేకమైనటువంటి దేవుడు చెప్పేటువంటి ఆలోచన కాకుండా మన సొంత ఆలోచనలతో మనము మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిష్కారము లేని పరిస్థితులను మనం ఎలాగా ఒకలాగా పరిష్కరించుకోవాలని ఆశపడుతూ ఉంటాం. అయితే మరి మన జీవితంలో పరిష్కరించుకోగలుగుతున్నామా? లేదే. ఎందుకని? కాబట్టి ఈరోజు దేవుని సందేశం ద్వారా నీతో మాట్లాడబోచు ఉన్నాడు. అయితే ఆ నిరాశ నిస్పృహలతో, ఆ యొక్క ఆశ నిరాశలతో, ఆ యొక్క జరగట్లేదు అనేటువంటి ఆలోచనతో నీవు ఇంకా ఎంత కాలం ఉంటావు? డిసెంబర్ అయిపో వస్తుంది. మనం నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం రెండు వేల ఇరవై ఐదులోనికి. అయితే my dear friends, ఇంకా ఎంత కాలం నువ్వు అలాగే ఉంటావు? ఇంకా ఎంతకాలం ఎంతకాలం అలానే ఉంటావు? ఈరోజు ఒక ముగింపుకొద్దాం. Praise the Lord. రండి, దేవుని వాక్య భాగంలో సెలవిస్తుంది ఏంటంటో చూద్దాం. మొదటిగా మనం మనం ఆలోచన చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయంలో అక్కడ మనం చూసుకున్నట్లయితే సంసోన్ గారు కనిపిస్తారండి. సంసోన్ గారు వారి యొక్క జీవితంలో తాను తల్లిదండ్రుల మాట వినకుండా దేవునికి అయిష్టమైన పని చేశారు. తద్వారా ఏమైందో తెలుసా? స్త్రీలకు తన బలాన్ని ఇచ్చివేశాడు. తర్వాత ఏమైంది? తను ఎంతో బలాఢ్యుడు, తను ఎంతో భీకరుడు, తను ఎంతో పరాక్రమశాలి, తను ఎంతో యుద్ధ వీరుడు, ఎంతో బలశాలి అయినటువంటి సంసోను దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించడాన్ని బట్టి ఆయన బలమంతా పోయింది. అయితే బలమంతా పోయిందని చెప్పి ఆయన ఏమైనా సైలెంట్గా ఉన్నాడా? ఇంకెందుకు నాకు ఈ జీవితం అనుకున్నాడా అని ఆలోచన చేస్తే, అవును, అతను అనుకున్నాడు, యెహోవా ప్రభువా, నాకెందుకు ఈ బ్రతుకు, నేను ఈ బ్రతుకు బ్రతకలేనయ్యా, నేను చచ్చిపోతాను, నా కళ్ళు కూడా పీకేశారు, నాకు ఈ బ్రతుకు వద్దు అనుకుని ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు my dear friends. అయితే ఈ రోజున నీవు కూడా అలాగే నీ జీవితంలో ఎంతో బలముగా ఉన్నప్పటికీ, ఎంతో ఆరోగ్యంగా ఉన్నప్పటికీ, ఎంతో సంతోషంతో ఉన్నప్పటికీ కూడా, దేవుని ఆశీర్వాదాలు పొందినప్పటికీ కూడా ఆ విషయాలన్నీ కూడా ఒకసారి తారుమారైపోయి నువ్వు దేవుని బలాన్ని పొందలేకపోయి, దేవుని ఆశీర్వాదాలు పొందలేకపోయి నువ్వు దేవుని విషయంలో అనేకముగా ఇబ్బంది పడుతూ ఉన్నావేమో.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి దేవుని బలాన్ని అనుగ్రహించమని అడుగు. ఒక్కసారి దేవుని బలాన్ని ఆశ్రయించు. దేవుడు నీకు సంసోనికి ఇచ్చినటువంటి ఆ బలాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు నీకు బలం లేదని ఆశిస్తున్నావా? ఏడుస్తున్నావా? అయ్యో నాకు బలం ఉంటే బాగునని కోరుకుంటున్నావా? అయితే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. యేసయ్య నీకు బలాన్ని ఇవ్వబోతున్నాడు. అవును, సంసోను చనిపోదామనుకున్న ఆత్మహత్య ఆలోచనతో ఉన్నాడండి. అటువంటి సమయంలోనే యెహోవా ప్రభువా నాకు నీవు సహాయం చేయని వేడుకున్నప్పుడు దేవుడు తనకు మరలా బలాన్ని అనుగ్రహించాడు. ఈ వీడియో ద్వారా నీకు చెప్తున్నాడు దేవుడు, ఈరోజు ఏ బలమైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో, ఏదైతే నీ దగ్గర లేదో సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నావా? ఒక లైక్ కొట్టు, ఆమెన్ చెప్పి కమెంట్ చేయి. అనేక మందికి నువ్వు సువార్తికురాలిగా, సువార్తికునిగా దేవుని బలముతో ముందుకెళ్ళు. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమెన్.